హిందూ పురాణాల ప్రకారం త్రిమూర్తులలో ఒకరే పరమేశ్వరుడు. బ్రహ్మదేవుడు విశ్వాసానికి సృష్టికర్తగా, విష్ణువు లోక సంరక్షకుడిగా, ఈశ్వరుణ్ణి విధ్వంసకుడిగా పరిగణిస్తారు. వీరిలో శ్రీ మహావిష్ణువును శ్రీహరి అని, శివయ్యను హర అని అంటారు. ఇదిలా ఉండగా అర్ధనారీశ్వరుడు అంటే మనందరికీ టక్కున గుర్తొచ్చేది శివపార్వతుల రూపం. ఒకే శరీరంలో ఇద్దరు కలిసి ఉన్నట్లు దర్శనమిచ్చే రూపం మన కళ్ళల్లో మెదులుతూ ఉంటుంది. పార్వతి పరమేశ్వరుల పైన తలభాగం నుంచి కింద కాలి బొట్నవేలు వరకు చెరిసగమని తెలిపే ఆకారమే అర్ధనారీశ్వరుని రూపం. అయితే ఈశ్వరుడి అర్ధనారీశ్వర రూపంపై చాలామందికి అనేక సందేహాలు ఉన్నాయి. అయితే దీని గురించి వేదాల్లో స్పష్టంగా వినిపించబడింది. ఈ సందర్భంగా అర్ధనారీశ్వరులు ఎవరు, ఈ అవతారం వెనుక ఉన్న కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. అర్ధ అంటే సగం, నారి ఈశ్వర అంటే శివపార్వతులు, ఇద్దరు అంటే స్త్రీ పురుషులిద్దరూ కలిస్తేనే అర్ధనారీశ్వరుడు అని అర్థం. శాస్త్రాల ప్రకారం ఏదైనా పదార్థం చైతన్యం కలయికనే సృష్టి. వీటిని తీసుకొని దేవతా స్వరూపాలను కల్పన చేసుకొని ఆరాధిస్తాం. అదే అర్ధనారీశ్వరుని తత్వం. ఫోటోలు లేదా విగ్రహాల్లో కనిపించినట్లు ఒకే దేహంలో ఇద్దరు శరీరాలు అనేది స్త్రీ పురుషులిద్దరూ సమానమని చెప్పేందుకేనట. అర్ధనారీశ్వర తత్వం అంటే ఆడామగ ఇద్దరు ఒకటే అని అర్థం.